హలో అండి, ఈరోజు పూలమాలలు ఎంత సులువుగా కట్టుకోవచ్చు అన్నది నేను చూపిస్తాను చూడండి. దానికోసం మీకు బాగా క్లియర్గా అర్థమవడం కోసం అని చెప్పేసి లిల్లీలు అయితే తీసుకున్నా. లిల్లీలు అయితే పొడవుగా ఉంటాయి, కొంచెం మీకు కనిపిస్తుంది ఎలా పెడుతున్నాము ఏంటి అనేసి అని చెప్పేసి ఈ లిల్లీలతోటి మీకు మాల కట్టడము ఎన్ని రకాలుగా కట్టచ్చు, ఎలా కట్టచ్చు అన్నది మీకైతే క్లియర్గా చూపిస్తాను. అయితే ఫస్ట్ చాలా సులువుగా కట్టుకునేది ఏంటంటే ఇలా ఏదైనా ఒక రాడ్, ఇప్పుడు కిటికీ రాడ్డుకో దేనికో దానికి ఒక బ్యాలెన్స్ మనకి దారం పెట్టినా మనకి ఎలా అనిపించాలంటే ఇది ఊడిపోకూడదు, ఊడిపోతే పడిపోద్ది కదా. అలా దేనికైనా మనము పెట్టుకోవచ్చండి. అయితే మా చిన్నప్పుడు మేము ఏంటి చేసేవాళ్ళం అంటే కాలుకి పెట్టుకునే వాళ్ళని, ఇలాగా కాలుకి పెట్టేసి అలా మాల కట్టేవాళ్ళం. కానీ ఇప్పుడు అలాగా నచ్చటం లేదు, ఎందుకంటే పూలు అన్నవి లక్ష్మీ స్వరూపం కదా. అప్పుడంటే తెలియక చేసాము, ఇప్పుడు తెలిసి తెలిసి అలాంటి తప్పు చేయకూడదు కదా. ఇలాగ ఇదిగోండి ఈ విధంగా తీసుకోండి దారము, దాంట్లోపల నుంచి తీసుకొని ఇక్కడ ఈ చివార ముడి వేసేద్దామండి. ఈ చివార ఇలా పెట్టి ఈ విధంగా ఇలా పెట్టండి, పెట్టి గట్టిగా ముడి వేసేద్దాము. ఈ విధంగా ముడి వేసేద్దామండి. ముడి వేసేసిన తర్వాత ఇది కటింగ్ చేసేద్దాం, ఎందుకంటే అది దారము అవసరం లేదు. ఓకేనా? ఇప్పుడు ఇది మనకి ఎలా తయారైందండి, ఈ విధంగా తయారైంది కదా. ఇలా పట్టుకుని ఇలా తయారైంది కదా. ఓకేనా? మనము ఈ దారము కాస్త ఏంటంటే మనకి ఎంత పొడవుందో అంతకి సరిపోయేలా చూసుకోండి, లేదంటే మధ్యలో కూడా యాడ్ చేసుకోవచ్చు. దారం అయిపోతే ఇబ్బంది ఏమీ లేదు. ఇదిగోండి దారం కట్ చేసేసుకోండి. ఇది నేను ఇక్కడైతే మిషన్ దారం వాడుతున్నానండి. మనం పూల దారం అంటూ వేరే ఉంటాయి, అవి కూడా వాడచ్చు. ఇంత కాస్ట్లీది అవసరం లేదు అనుకుంటే తక్కువలో కూడా దొరుకుతాయి, అవి కూడా వాడచ్చండి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు పూలు కట్టినప్పుడు మనము కింద పైకి పువ్వు ఒకటి పెట్టాను కదా, ఇంకొక పువ్వు ఇలా కిందకి పెడుతున్నాను ఈ విధంగాను. ఎందుకంటే ఇలా పెట్టుకోవాలి. చూసారు కదా, మరొకసారి చూపిస్తాను చూడండి. ఇది ఇదిగోండి ఇలా పైకి ఒకటి పెట్టాను కదా, ఇది కిందకి ఈ విధంగా పెట్టుకోవాలి. పెట్టుకొని ఇదిగోండి ఇది ఉందా, దీన్ని మనము ఈ దారము మనము ఎక్స్ట్రా ఉంచాం కదా, దాన్ని దీని మీద వేసేస్తాం. వేసేసి దీని మధ్యలో నుంచి ఈ సర్కిల్లా వచ్చింది కదా, దాని మధ్యలో నుంచి తీసేస్తాం.
అంతేనండి. చూసారా ఎంత స్టిఫ్గా కరెక్ట్గా పట్టేసిందో, ముడి కూడా పడిపోతుంది అన్నమాట. అయిపోయింది కదా. మళ్ళీ మధ్యలో నుంచి ఇంకొక 2 పువ్వులు తీద్దాం. ఇదిగోండి, 2 పువ్వులు ఒకేసారి కూడా పెట్టుకోవచ్చండి. మీకు అర్థం అవడం కోసం అలా పెట్టాను. ఇదిగోండి, 2 పువ్వులు పైకి ఒకటి కిందకొకటి పెట్టాను కదా. ఇలా తీసుకొని వచ్చి దీన్ని ఈ విధంగా పెట్టేసుకోండి. పెట్టేసుకొని మళ్ళీ దారం దానిపైన వెయ్యండి. మళ్ళీ ఈ విధంగా లాగేసేయండి. అంతే, సింపుల్. ఎంత సులువో చూసారా? మాల కట్టాలంటే అస్సలు ఆలోచించక్కర్లేదండి, హ్యాపీగా. ఇదైతే ఎంత మాలైనా ఫాస్ట్గా కట్టుకుంటూ వెళ్ళిపోవచ్చు అనమాట. అయితే మనకి ఇలా బేస్ ఏదైనా తీసుకోవాలి. దీనికి అసలు బేస్ లేకుండా కూడా మాల కట్టుకోవచ్చు, అవి కూడా చెప్తాను. ముందు ఇది మీకు అర్థమైపోయింది కదా. ఇది అర్థమైపోతే ఇది ఆపేస్తాను. ఇది ఆపేసి ఇంకొక రకంగా కూడా ఎలా మాల అల్లుకోవచ్చు అన్నది అది కూడా చెప్తాను. ఇంకండి, ఈ విధంగా తీసుకున్నాను. చూసారు కదా, మీకు అర్థమైంది కదా. తీసుకున్నది ఇలా పెట్టేశాను. పెట్టేసి దానిపైనుంచి తీసుకొచ్చాను, ముడి వేసాను. అంతేనండి. మీకు అర్థమైందని అనుకుంటున్నానండి. ఇదిగోండి, ఇలా 2 పువ్వులు ఆపోజిట్ సైడ్ పెట్టుకోవాలి. ఇలా పట్టుకోవాలి. పట్టుకొని ఈ దారాల మధ్యలో నుంచి తీసుకొని రావాలి. తీసుకొని వచ్చి ఇలా పెట్టేసి ఈ దారం మనము ఎక్స్ట్రా వదిలేసాం కదా, ఆ దారము దానిపైనుంచి వేసుకొని రావాలి. ఇలా కుట్టుకొని వచ్చేయాలి. అయితే మీకు ఇలా సింపుల్గా చూపిస్తున్నాను. దీన్ని మీరు ఎలాగైనా కుట్టుకోవచ్చండి. వేరే వేరే పువ్వులు తులసి కొమ్మల మధ్యలో పెట్టుకోవచ్చు, కనకంబరాలు పెట్టుకోవచ్చు, మల్లెపూలు కూడా ఇలా కట్టుకోవచ్చండి హ్యాపీగా. చాలా చిక్కగా చాలా బాగా వస్తుంది. మెయిన్ ఏంటంటే దీని ప్లస్ పాయింట్ చిక్కగా చక్కగా వస్తుందండి ఈ అల్లికకి. ఓకేనా? ఇది మీకు అర్థమైందని అనుకుంటున్నానండి. అయితే మీకు ఇంకా నెక్స్ట్ ఇంకొక రకం ఎలాగా అల్లచ్చు అన్నది చూపిస్తాను. ఇప్పుడు రెండవ పద్ధతిలోనే పూలమాల ఎలా కట్టాలో చూద్దాము. దానికోసం అని చెప్పేసి మళ్ళీ మిషన్ దారమే తీసుకున్నాను. తీసుకున్నాక ఇదిగోండి, ఇది దారము ఈ చివర ఇలా పట్టుకున్నాను. పట్టుకున్నాక 2 పువ్వులు పైకొకటి కిందకొకటి ఆపోజిట్ సైడ్లో పట్టుకున్నాను. పట్టుకున్నాక ఇదిగోండి ఇలాగ దీని కింద నుంచి వేసాను. వేసిన తర్వాత ఒక తిప్పు తిప్పండి. స్టార్టింగ్ కదా, ఒక తిప్పు తిప్పాలి. తిప్పిన తర్వాత తిప్పితే మనకి ఆ దారం అక్కడ గట్టిగా పట్టుంటుంది. ఇప్పుడు మనము ఇదిగోండి ఈ విధంగా చూపుడు వేలు పైనుంచి తీసుకొని రావాలి. అయితే ఈ దారాన్ని బటన వేలు మధ్య వేలుతోటి గట్టిగా పట్టించి ఆ తర్వాత చూపుడు వేలు పైనుంచి తీసుకొని వచ్చి బటన మధ్య వేలు కింద నుంచి తీసుకొని వచ్చి మళ్ళీ చూపుడు వేలు పైన వేయాలి. వేసిన తర్వాత ఇదిగోండి ఈ ఒక్క దారం ఉంది కదా, ఆ ఒక్క దారాన్ని ఈ విధంగా మధ్యలో నుంచి పూల్ని తీసుకురావాలి. అంతవరకు మనం చివర దారం చివర ఉంది కదా, అది గట్టిగానే పట్టించాలండి ఇంకాను. ఓకే, పట్టించుతూ ఇలా వేసి తీసుకొచ్చి ఇలా లాగేసేయాలండి. అంతేనండి, ముడి పడిపోతుంది. చూసారు కదా. మళ్ళీ మనకి ఇంకా గట్టిగా అనిపించలేదంటే మళ్ళీ ఇంకొకసారి ఇదిగోండి ఇదే విధంగా తీసుకొని వచ్చి మళ్ళీ చూపుడు వేలు పైనుంచి తీసుకొని వచ్చి మళ్ళీ ఇలా వేసేసి గట్టిగా లాగేసేయడమేనండి. అంతే, చాలా స్టిఫ్గా గట్టిగా పడిపోతుంది. తర్వాత మళ్ళీ దీన్ని కూడా దాని పక్కన మళ్ళీ ఇంకొక రెండు పువ్వులు ఇలాగే ఆపోజిట్ సైడ్ పట్టుకోండి, ఒకటి కిందకి ఒకటి పైకిను ఈ విధంగా పెట్టేయండి. ఈ దారం అయితే ఇలా చివర దారం అయితే ఇలా ఉండిపోతుంది. అది మనం ఏదైనా మాలది వేసినప్పుడు ఆ దారం యూజ్ అవుతుంది. ఓకేనా. నెక్స్ట్ దాని పక్కనే పెట్టండి. మనకి ఎంత దూరం కావాలో అంత దూరంలో పెట్టుకోవచ్చు. ఎక్కువగా మాల అన్నది దగ్గరగానే కడతాం కాబట్టి మనం దగ్గరగానే పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇదిగోండి దీనిపైన ఇలా పెట్టిన తర్వాత దానిపైనుంచి తీసుకురండి దారం తీసుకొని వచ్చి ఇలా కిందకి తీసుకురండి. తీసుకొని వచ్చిన తర్వాత మళ్ళీ ఇందాకలాగే ఇలా పట్టుకొని ఇదిగోండి ఈ విధంగా ఈ దారాన్ని మనము ఈ మధ్య వేలు దగ్గర పట్టుకున్నామండి. మధ్య వేలు బటన్ వేలుతోటి మధ్యలో పెట్టి పట్టుకున్నాం. ఈ చూపుడు వేలు పైనుంచి తీసుకొని వచ్చాం. మళ్ళీ ఈ మధ్య వేలు పైనుంచి తీసుకొని కింద నుంచి తీసుకొని వెళ్ళి చూపుడు వేలు పైన వేస్తాము. వేసిన తర్వాత అప్పుడు ఈ దారాన్ని ఇందులో నుంచి పూలు రెండు మళ్ళీ కొత్తగా పెట్టిన పూలు పైనుంచి తీసుకొని వచ్చి ఇలా లాగేస్తామన్నమాట. చూడండి, ఇలా తిప్పుతామా, ఇలా తిప్పుతాము, ఇలా తిప్పి మళ్ళీ ఇందులో నుంచి ఇలాగా లాగేస్తాం. మనకి ఈ పెద్ద పువ్వులు కదా, ఒకటి రెండు సార్లు లాగినా పర్వాలేదండి, జారిపోకుండా ఉంటాయి అన్నమాట. ఇదిగోండి ఈ విధంగా చూడండి, మరొకసారి చెప్తాను. ఇదిగోండి పూలు ఇలా ఆపోజిట్ సైడ్ పట్టుకున్నాం కదా, మళ్ళీ దీని పక్కన ఈ రెండు పూలు పెట్టుకుంటాము. పెట్టుకున్న తర్వాత దీన్ని కింద నుంచి ఇదిగోండి దీని ఈ దారం పైన పెట్టాము, దారం పైన వాటి కింద నుంచి తీసుకొని వచ్చాను. తీసుకొని వచ్చి దాన్ని మళ్ళీ ఇలాగా తిప్పాను. తిప్పిన తర్వాత దీనిపైనుంచి వేసుకొని వచ్చేస్తున్నాను. అంతే అంతే అండి. చూసారా, ఈ పెద్ద పువ్వులు అవ్వడం వల్ల మనం 2 సార్లు వేస్తున్నాం. మనం 2 సార్లు వేసినంత మాత్రాన ఏమీ అయిపోదు, చక్కగా వస్తుంది, స్ట్రాంగ్గా ఉంటుంది. అలాగా మరొక రెండు చూపిస్తాను చూడండి.
ఇదిగోండి పూలు వీటి పైన పెట్టాను. చూడండి, కొంచెం మంచి పువ్వు పెడదాం. చూడండి, ఇంకొకసారి ఈ పూలు ఉన్నాయి కదా, వీటి పైన పెట్టాను. పెట్టిన తర్వాత కింద నుంచి ఆ దారం పైన పెట్టాక కింద నుంచి తీసుకొచ్చాను. కింద నుంచి తీసుకొచ్చినప్పుడు మనం ఇలాగా స్టిఫ్గా ఉంచాలి. స్టిఫ్గా ఇది ఇటువైపుకి లాగామనుకోండి, ఆ ముందునున్న పూలు ఈ పూలు దగ్గర దగ్గరగా వస్తాయి అన్నమాట. దగ్గర దగ్గరగా రావడం వలన మనకి ఈ విడివిడిగా ఉన్నట్టు అనిపించవు, చిక్కగా కనిపిస్తాయి అన్నమాట పూలు. ఎందుకంటే ఈ విధంగాను మరొక రెండు చూపిస్తాను చూడండి. ఇలాగా ఒకటి పైకి ఒకటి, రెండు పువ్వులు పట్టుకున్నాక ఈ విధంగాను ఈ పూలు ఈ దారం పైన వేసాను. వేసిన తర్వాత ఇలాగా తీసుకొని వచ్చాను. పైనుంచి దాని పైనుంచి కిందకి తీసుకొని వచ్చి ఇలా మళ్ళీ మామూలు యథావిధిగా ఎక్కడ ఉందో దారం అక్కడికి తీసుకొచ్చాము. తీసుకొచ్చిన తర్వాత ఈ మూడు వేళ్ళతోటి ఇలా తిప్పాను. బటన వేలుని ఈ మధ్య వేలుతో పట్టుకున్నాను. దారాన్ని పట్టుకొని దీని చూపుడు వేలు పైనుంచి తీసుకొని వచ్చి మళ్ళీ మధ్య వేలు కింద నుంచి తీసుకొని వెళ్ళి చూపుడు వేలు పైనుంచి వేసి మళ్ళీ ఈ విధంగా ఇదిగోండి పూలు పైనుంచి తీసుకొని వచ్చేసాను అనమాట. అంతే అండి. ఈ పద్ధతి మీకు అర్థమైందని అనుకుంటున్నాను. మరొక పద్ధతి కూడా మీకు చెప్తాను. మరొక పద్ధతి ఏంటంటే మనము కొంచెం లావు దారంతో చూపిస్తాను, ఎందుకంటే ఈ సన్న దారంతో మీకు అర్థమవ్వచ్చు, అర్థం కాకపోవచ్చు. బంతి పూలు అలాంటివి గుచ్చుకుంటాం కదా, గుచ్చుకున్నట్టు అల్లుకోవచ్చు. లేదంటే ఇలాంటి పొడవుగా ఉన్న పువ్వులు ఇలా సన్నగా పొడవుగా ఇలా రావాలి అనుకుంటే మాత్రము ఈ పద్ధతి చాలా బాగా బాగుంటుందండి. అయితే కొంత దారం మనం ముందుని వదిలేద్దాము, ఎందుకంటే మాలది వేసినప్పుడు మనము ముడది వేసి తగిలించడానికి పనికొచ్చేలాగా ఈ మాత్రం దారం వదిలేసి ఇదిగోండి ఒక్కొక్క పువ్వు పెట్టుకోవచ్చు. మనము ఒక్కొక్క పువ్వు కళ్ళగా కనపడేలాగా ఇలా అల్లుకుంటూ వెళ్దాం అనుకున్నప్పుడు ఈ అల్లికైతే చాలా బాగా నప్పుతుందండి. ఇదిగోండి ఇది ఉంది కదా, ఇది మనం ఎక్కడైతే పువ్వుని పెడదాం అనుకున్నామో అక్కడ ఈ విధంగా దీని మీద నుంచి ఇలా చుట్టాలి. చుట్టి దారాన్ని దీనిపైకి తీసుకురావాలి. ఓకేనా? తీసుకొని వచ్చిన తర్వాత అప్పుడు ఈ పువ్వు ఉంది కదా దీనిలోకి పెట్టాలి. పెట్టిన తర్వాత లాగేసేయాలి.
అంతే. చూసారా ఎలా నిలబడిందో? చూడండి, మరొకసారి చూపిస్తున్నాను. ఇక్కడ మనము ఈ పువ్వుని పెట్టుకోవడం కోసం మళ్ళీ అయితే దూరం పెట్టకూడదు, అలాగని మరీ దగ్గరగా పెట్టకూడదు. ఈ మాలకి ఏంటంటే మనము మాలలాగా ఇలాగా కలలుగా కనిపించేలా చేస్తాం కదా, ఏదో గంటలు కట్టినట్టు కొద్ది కొద్ది దూరం పెట్టాలి. కానీ మరి దూరంగా పెట్టినా దానికి వాల్యూ ఉండదు, అలాగని మరి చిక్కగా పెట్టేసినా దానికి వాల్యూ ఉండదు. ఎన్ని పూలు ఉన్నాయి కదా అనేసి చిక్కగా పెట్టినా అంత బాగుండదు. ఈ మాలకి ఒక దండలాగా ఇలా పెట్టడానికి చాలా బాగుంటుంది ఇలాగా కట్టుకోవడం. అయితే దీనికోసం మనం ఏంటంటే ఈ విధంగా పెట్టిన తర్వాత మళ్ళీ రెండవది కొంచెం మనకి ఎంత దూరంలో కావాలో చూసుకొని జాగ్రత్తగా అలాగే దీనికి ఇలాగే ఈ దారాన్ని ఇలా చుట్టి ఇదిగోండి ఈ విధంగా పెట్టాలి. పెట్టి మళ్ళీ దాన్ని అందులో నుంచి తీసి ఈ పువ్వుని అందులోకి పంపించేసి గట్టిగా లాగేసేయడమే. మరీ గట్టిగా లాగేసిన పువ్వులు డెలికేట్గా ఉంటాయి కదా, మరీ గట్టిగా కాదు, కొంచెం ఇలాంటి వాటికి కొంచెం దళసరి దారం వాడితే మనకి తెగిపోకుండా ఉంటుంది, స్టిఫ్గా పట్టినట్టు ఉంటుంది అనమాట. అందుకని చెప్పేసి నేను ఇక్కడ ఈ దళసరి దారం అయితే యూస్ చేస్తున్నాను. చూడండి మరొకసారి చూపిస్తున్నాను. ఇదిగోండి ఈ విధంగా దారము చుట్టాలి. చుట్టిన తర్వాత దాని లోపల నుంచి దారం తీసుకొని రావాలి. అంటే జారుముడి ఐడియా ఉంది కదా, జారుముడి వేస్తాము. జారుముడి వేసినప్పుడు పైన ఇలా వస్తుంది కదా, అందులో నుంచి మనము ఇది తీసుకొని రావాలన్నమాట. తీసుకొని వచ్చిన తర్వాత అప్పుడు మనం టైట్ చేస్తామనుకోండి, ఇంకా పర్వాలేదు, ఇంకేం అవ్వదు, బాగుంటుంది ఈ విధంగా. ఓకేనా? నెక్స్ట్ ఇంకొకటి మళ్ళీ జారుముడి వేసేస్తాము. జారుముడి వేసిన తర్వాత మళ్ళీ అందులో నుంచి ఈ ఫ్లవర్ పెట్టేస్తాము. పెట్టేసిన తర్వాత మళ్ళీ జారుముడి నెమ్మదిగా లాగేస్తే ముడి పడిపోతుంది. ఓకేనా? నెక్స్ట్ మళ్ళీ జారుముడి వేసేస్తాము. ఆ జారుముడి మధ్యలో నుంచి తీసుకొచ్చేస్తాము. తీసుకొచ్చిన తర్వాత దీన్ని ఈ దారాన్ని లాగామంటే గట్టిగా ఫిక్స్ అయిపోద్ది. అంతేనండి. చాలా సింపుల్గా చక్కగా కట్టుకోవచ్చు. ఎంత ఈజీగా కట్టుకోవచ్చు అంటే మీరు మధ్యలో మీరు కావాలంటే వేరే ఏవైనా చిన్న చిన్న పువ్వులు అతికించడాలు అలాంటివి కూడా చేసి డెకరేషన్ చేయడానికి అన్నిటికీ. ఇంకా మీకు ఏంటంటే మెయిన్ ఎన్ని రకాలుగా కుట్టుకోవచ్చు పువ్వులు అన్నదే నేను నా కాన్సెప్ట్ అనమాట. నేను ఇక్కడ చూపిస్తున్నాను. మీరు ఎలాగ వాటికి ఇంకేమైనా మీ దగ్గర కొత్త కొత్త ఫ్లవర్స్ ఉంటే ఈ మధ్యలో అతికించుకుంటే ఎంత బాగుంటుందండి.
చాలా బాగుంటుంది. గడ్డి పూలు కూడా అతికించుకోవచ్చు. భలే అంటే గడ్డి పూలు చాలా కలగా ఉంటాయి, రాణి కలర్లో ఉంటాయి చూసారా. అవి ఇలా అతికించారనుకోండి, అలా డెకరేషన్ చేస్తే ఎంత బాగుంటుందండి, సూపర్గా ఉంటుంది. మీ దగ్గర కానీ గడ్డి పూలు దొరికితే అలా ట్రై చేయండి. మాకైతే దొరకవు అవన్నీను. ఇవి కూడా ఎప్పటి నుంచో ట్రై చేస్తుంటే లిల్లీలు ఇప్పుడు దొరికాయి అనమాట. ఎప్పుడో అడిగారు నాకు ఛానల్లోని, నాకు అంటే షార్ట్స్లో జస్ట్ చూపించా మూడు రకాలుగా ఈ పూలు అల్లడం ఎలాగా అనేసి. కాకపోతే షార్ట్స్లోని మాకు ఫాస్ట్ ఫాస్ట్గా చూపించారు, మాకు క్లియర్గా చూపించలేదు. రెండవ పద్ధతి అయితే అసలు అర్థం కాలేదు అని అడిగారు. సరే ఎంతైనా అందరూ చూస్తారు అంటే అంతకంటే కావాల్సింది ఏముంది, అందరికీ అర్థమయ్యేలా నేర్పిద్దామని చెప్పేసి నేను ఈ రోజుని ఇవి నేర్పిస్తున్నాను అనమాట. ఇంకా ఇవన్నీ కాకుండా అండి ఇంకొక పద్ధతి ఏంటంటే సులువుగా అల్లుకోవాలి. ఇవన్నీ బాబాయ్ అల్లడమా మన వల్ల కాదు అనుకున్న వాళ్ళకి ఏకైక పద్ధతి సూదిలో నుంచి ఎక్కించేయడం. అయితే దీన్ని కూడా కాస్త సులువైన పద్ధతిలో నాకు తెలిసినంత వరకు చెప్తానులేండి. ఇందులో సూదిలోకి దారం ఎక్కించేసుకుందాం. ముందు సూదిలోకి దారం ఎక్కించేసుకున్నాక మీకు ఒక చిన్న సులువైన పద్ధతి ఏంటంటే ఆల్మోస్ట్ ఇదిగోండి ఇలాగా ఏదైనా అంటే కొందరు ఏం చేస్తున్నారంటే ఉల్లిపాయలు, బంగాళదుంపలు అలాంటి వాటికి గుచ్చి అల్లుతున్నారు. ఎంతైనా మనము పూజలు చేసినప్పుడు వాటిని మనము తినము కదా, ఆనియన్స్ బంగాళదుంప అంటే భూమిలో పండినవి తినము కదా. ఆల్మోస్ట్ పువ్వులు కూడా పూజలకే వాడతాం కాబట్టి దాన్ని అయితే నేను అయితే ఇక్కడ యూజ్ చేయట్లేదు. ఇక్కడ నేను ఇలాగా దారం అయితే పెట్టాను. ఏదో ఇప్పుడు ఇది కనిపించింది ఎదురుగాను, ఇది బెస్ట్ అనిపించింది నాకు, అందుకని ఇప్పటికిప్పుడు వచ్చిన ఐడియాకి దీనికి ఫిక్స్ చేశాను. యాక్చువల్గా అయితే నేను ఎప్పుడు సూదితో ఎప్పుడు గుచ్చాల్సిన అవసరం లేదు, ఎందుకంటే నాకు మాల కట్టడం వచ్చు కదా. చూసారు ఇలా గుచ్చి దాన్ని లోపలికి మనం ఇంకా పొడవు సూదులు కూడా ఉంటాయండి, పూలమాల కట్టే సూదులు అంటే ఇస్తారు, మార్కెట్లో దొరుకుతాయి, ఫ్యాన్సీ షాప్స్లో దొరుకుతాయి, పూలు అమ్మే వాళ్ళ దగ్గర కూడా దొరుకుతాయి, అడిగితే తెప్పిస్తారు కూడాను. ఎందుకండి ఈ విధంగా మనము కొంచెం తొందరగా గుచ్చేసుకోవచ్చు. ఇలాగ ఫిక్స్ చేసుకుంటే గబగబా గుచ్చుకోవచ్చు. అలాగే మనం సర్కిల్గా గుచ్చుకుంటూ వెళ్ళొచ్చండి. ఈ విధంగా సర్కిల్గా గుచ్చుకుంటూ వెళ్ళొచ్చు.
ఇదిగోండి, ఇలా గుచ్చిన తర్వాత తీసేసి ఒక్కొక్కటి సూదిలోకి పంపించేస్తామన్నమాట. అంతే. ఇప్పుడు లాస్ట్కి వచ్చిన తర్వాత లాస్ట్ దారం ఎప్పుడైతే మనకి ఇలా ఉందో ఇక్కడ మనం లాస్ట్ ఒక పువ్వుని కట్టేయడం బెస్ట్ అండి. ఎందుకంటే ఈ దారము ఇక్కడి నుంచి మనకి దారం సపరేట్ లాగేయకుండా ఉండడానికి ఇక్కడ లాస్ట్ పువ్వును మనం కట్టేసామనుకోండి, ఇలాగా ముడి వేసి కట్టేసామనుకోండి, ఇంకా లాస్ట్ పువ్వు మనకి బయటకు వెళ్ళిపోకుండా స్టిఫ్గా ఉంటుందన్నమాట. అంతే అండి. ఇప్పుడు లాస్ట్ పువ్వు దాకా మనం తీసుకెళ్ళిపోయినా అది బయటకు వెళ్ళిపోకుండా స్టిఫ్గా చక్కగా పట్టుంటుంది. అయిపోయింది కదండి. ఓకే అండి, నాకు తెలిసిన 4 పద్ధతుల్లో పూలమాల ఎలా కట్టచ్చు అన్నదైతే నేను ఇక్కడ మీకు చూపించాను. మీకు అర్థమైందని అనుకుంటున్నానండి. చూసారు కదా, ఇది ఇలాగ మనం ఏదైనా ఒక సపోర్ట్ తీసుకొని అల్లిన పూలమాల. ఇదేంటంటే ఏ సపోర్టు లేకుండా దారంతో డైరెక్ట్గా అసలు సూదులు ఏది యూజ్ చేయకుండా ఉట్టి దారంతో అల్లేసిన పూలమాల. ఇదైతే మనము ఇదిగోండి ఈ విధంగా ఒక డెకరేషన్ లాగా అల్లే మాల అనమాట, పూలమాల. ఓకే, ఇదైతే సూదిని సపోర్ట్ తీసుకొని సులువుగా కుట్టుకోవడం ఎలాగా అన్నది చూపించడం కోసం మీకు చూపించిన పూలమాల. మొత్తం 4 రకాలుగా చూపించా ఇంతవరకు. మీకు అర్థమైందని అనుకుంటున్నానండి. ఎందుకంటే చాలా క్లియర్గా చూపించండి అని అడిగారని చూపించాను. ఇంకా కూడా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో తప్పకుండా అడగచ్చండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామా మరి. ధన్యవాదములండి.